మోడీ గారు దేశ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది ఈ రోజు ఈ రోజు రాహుల్ గాంధీ గారు అస్సాంలోనే ఒక గుడికి వెళ్ళాలనుకుంటే ఆ గుడికి కూడా రాహుల్ గాంధీ వెళ్ళకూడదు అనుమతి లేదు అని అనుమతి నిరాకరించారు బిజెపి ప్రభుత్వం అస్సాంలో ఉంది ఆ ప్రభుత్వం అనుమతిని నిరాకరించారు ఎందుకు నిరాకరించారయ్యా అని అడిగితే ఎక్కడో అయోధ్యలో రామ్ మందిర్ ఏర్పాట్లు జరుగుతున్నాయి ఆ కార్యక్రమాలు అక్కడ జరుగుతున్న సమయంలో ఇక్కడ అస్సా లో రాహుల్ గాంధీ గారు గుడికి వెళ్ళకూడదట ఇది ఎక్కడ న్యాయం అడుగుతున్నా అంటే గుడికి వెళ్ళడానికి కూడా మోడీ గారి పర్మిషన్ కావాలా గుడికి వెళ్ళడానికి కూడా బీజేపీ పర్మిషన్ కావాలా గుడికి వెళ్ళడానికి కూడా బీజేపీ కార్యకర్త నాయకుడు లేకపోతే ఆర్ఎస్ఎస్ ఈ సభ్యులే ఉండాలా సామాన్య ప్రజలకు కనీసం గుడికి వెళ్లే హక్కు లేదా ఎందుకు నిరాకరించారు మోడీ గారు సమాధానం చెప్పాల్సిన ఇలా అడుగు అడుగున నిరంకుశ పాలన ప్రతి చోట ఎక్కడ వీలైతే అక్కడ ఎలా మిగతా ప్రజల్ని మిగతా పార్టీలను ఎలా పక్క అలా ఇంత ఇంత నీచమైన పరిపాలన చేస్తుంటే దీని డెమోక్రసీ అని ఎలా అంటారు ఇది ప్రజాస్వామ్యం అని ఎలా అనుకోమంటారో మోడీ గారు సమాధానం చెప్పాలి చెందిన వాళ్ళు ఈ దేశంలో ఉండాలా ఇక ఎవరు మిగతా వాళ్ళని ఎవరిని బ్రతకనివ్వరా ప్రశాంతంగా ఉద్యమాలు కూడా చేసుకునివ్వరా ప్రజల కోసం కనీసం కొట్లాడనివ్వరా అని మోడీ గారు అడుగుతున్నా మోడీ గారు దేశ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది ఈ రోజు ఈ రోజు రాహుల్ గాంధీ గారు అస్సాంలోనే ఒక గుడికి వెళ్ళాలనుకుంటే ఆ గుడికి కూడా రాహుల్ గాంధీకి వెళ్ళకూడదు అనుమతి లేదు అని అనుమతి నిరాకరించారు బిజెపి ప్రభుత్వము అస్సాంలో ఉంది ఆ ప్రభుత్వం అనుమతిని నిరాకరించారు ఎందుకు నిరాకరించారయ్యా అని అడిగితే ఎక్కడో అయోధ్యలో రామ్ మందిర్ ఏర్పాట్లు జరుగుతున్నాయి ఆ కార్యక్రమం అక్కడ జరుగుతున్న సమయంలో ఇక్కడ అస్సాంలో రాహుల్ గాంధీ గారు గుడికి వెళ్ళకూడదట ఇది ఎక్కడ న్యాయమో నడుగుతున్నాను అంటే గుడికి వెళ్ళడానికి కూడా మోడీ గారి పర్మిషన్ కావాలా గుడికి వెళ్ళడానికి కూడా బీజేపీ పర్మిషన్ కావాలా గుడికి వెళ్ళడానికి కూడా కార్యకర్తలు ఇచ్చే నాయకుడు లేకపోతే ఆర్ ఎస్ లేకపోతే విహెచ్ ఓ వీళ్ళ ఈ సభ్యులే అయి ఉండాలా సామాన్య ప్రజలకు కనీసం గుడికి వెళ్ళే హక్కు లేదా అని అడుగుతున్నా ఎందుకు నిరాకరించారు మోడీ అస్సాం చీఫ్ మినిస్టర్ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది ఇలా అడుగు అడుగున నిరంకుశ పాలన ప్రతి చోట ఎక్కడ వీలైతే అక్కడ ఎలా తొక్కగలిగితే అలా ఇంత నీచమైన పరిపాలన చేస్తుంటే దీని డెమోక్రసీ అని ఎలా అంటారు ప్రజాస్వామ్యం అని ఎలా అనుకోమంటారో మోడీ గారు సమాధానం చెప్పాలి ఈరోజు రాహుల్ గాంధీ యాత్ర పైన జరిగిన ఈ దాడుల నిరసనగా మహాత్మా గాంధీ గారి విగ్రహం దగ్గర కాంగ్రెస్ పార్టీ ఈ దర్రా చేపట్టడం జరిగింది ఈ నిరంకుశ పాలన ఆగాలి ఇది ప్రజాస్వామ్యం అని బీజేపీ పార్టీ మోడీ గారు గుర్తు రాహుల్ గాంధీ గారి భారత్ జోడో న్యాయ యాత్ర ఉద్దేశము మన భారతదేశంలో మన హక్కుల కోసం కొట్లాడాల్సిన అవసరం వచ్చింది కాబట్టి భారత పౌరుల హక్కులు కూడా వాళ్ళకి అందటం లేదు కాబట్టి భారతదేశ పౌరుల హక్కుల కోసం కొట్లాడే దిశగా రాహుల్ గాంధీ గారు భారత్ జోడో న్యాయ యాత్ర మొదలు పెట్టారు అంతకు ముందు చేసిన భారత్ జోడో పాదయాత్రలో రాహుల్ గాంధీ గారు నాలుగు వేల కిలోమీటర్లు పైగా పాదయాత్ర చేస్తే అడుగు అడుగున ఎక్కడ వీలైతే అక్కడ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్న ప్రభుత్వాలు అయితేనేమి బీజేపీ అయితేనేమి దాడులు చేశారు కొట్టడం కూడా కట్టడంతో కొట్టడం కూడా చేశారు అనేక రకాలుగా హింసించడం జరిగింది నిన్న అస్సాంలో రాహుల్ గాంధీ గారు స్వయంగా భారత్ జోడో న్యాయ యాత్ర చేస్తుండగా హఠాత్తుగా బీజేపీ గుండాలు గుంపులు గుంపులుగా వచ్చి భారత్ జోడో న్యాయ యాత్రలో పాల్గొంటున్న వాళ్ళని మీద దాడులు చేసి వాళ్ళను గాయపరచడం జరిగింది ఎదిగేలా చేస్తున్నారు అని రాహుల్ గాంధీ గారే స్వయంగా దిగి వాళ్ళను ఎదురు రాహుల్ గాంధీ గారికి కూడా ప్రమాదం తలపెట్టే ప్రయత్నం చేసి ఆఖరికి పెద్ద గొడవై నిన్న అస్సాంలో ఈ విషయం జరిగితే అస్సాంలో ఉన్నది బీజేపీ పార్టీకి చెందిన ముఖ్యమంత్రి మరి ఇప్పుడు బీజేపీ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రంలో కనీసం ప్రశాంతంగా శాంతియుతంగా ప్రజల కోసం చేపట్టిన ఒక యాత్రని కూడా చేయలేకపోతే దీన్ని ప్రజాస్వామ్యం అంటారా అని మోడీ గారిని ప్రశ్నిస్తున్నాం మోడీ గారు సమాధానం చెప్పాలి ఈ రాష్ట్రంలో ప్రజలు చేసుకొని వాళ్ళు మరొకసారి మోడీని హెచ్చరిస్తున్నాం ఎలక్షన్ల సమయంలో ప్రజలు గమనిస్తున్నారు మీ నిరంకుశ పాలన మీరు ఆకపో ఆపకపోతే ప్రజలు మీకు బుద్ధి చెప్పే సమయం వచ్చిందని మోడీ గారిని హెచ్చరిస్తున్నాం క్షమాపణ చెప్పాలి కాంగ్రెస్ పార్టీకి చెందిన రాహుల్ గాంధీ గారి యాత్రని ఇంత ఇంత నీచంగా అడ్డుకోవడం అన్నది ప్రజాస్వామ్యంలో ఎవరు సహించని విషయం కనుక బీజేపీ పార్టీ అక్కడ అస్సాం చీఫ్ మినిస్టర్ రాహుల్ గాంధీ గారికి క్షమాపణ Down, down! BJP down down BJP down down BJP Islam, long, long, P, down, Não, down, down down BJP down D. Span, D. down BJP down down, down, down down down, down. down, down BJP down down down, down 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 down, down. Summary, ఉత్తరాంధ్ర వర్కింగ్ ప్రెసిడెంట్ రాకేష్ రెడ్డి గారిని కొందరు సమర్పణ చే ఈ కార్యక్రమానికి ఇచ్చేటటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకులు అదేవిధంగా మన గౌరవ పిసిసి